హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to R K Kitchen and Vlogs. ఈ వీడియోలో మనం సింపుల్గా టేస్టీగా పెసరపప్పుతో ఇలా ఒక్కసారి చేసుకోండి, టేస్ట్ అయితే అదిరిపోతుందండి. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇలా ఒక్కసారి చేసి పెట్టండి, టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుందండి. ముందుగా ఒక కప్ పెసరపప్పు తీసుకోవాలి. ఇప్పుడు గిన్నె తీసుకుని అందులోకి ఒక కప్ పెసరపప్పు వేసుకోవాలి. ఇందులోకి నీళ్లు పోసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇందులోకి మంచినీళ్ళు పోసుకుని మూత పెట్టుకోవాలి. వీటిని రెండు గంటల సేపు నాననివ్వాలి. ఇప్పుడు ప్లేట్ తీసి పెసరపప్పులో ఉన్న నీళ్లు మొత్తం వంపుకోవాలి. ఇందులో ఉన్న నీళ్లు వేస్ట్ చేయకండి, తాగితే హెల్త్కి చాలా మంచిది. ఐదు పచ్చిమిర్చి తీసుకుని పచ్చిమిర్చికి తొటం తీసుకోవాలి. పచ్చిమిర్చిని ఇలా రెండుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని ఇలా రెండుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. రెండు ఎర్రగడ్డలు తీసుకుని పైన తొక్కు తీసుకుని ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. కాస్త కొత్తిమీర తీసుకుని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండ్లీ పెట్టుకుని బాండ్లీలోకి మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కాస్త చిటపట్లాడాక ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఎర్రగడ్డలు, రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని కొద్దిసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అవుతున్న ఎర్రగడ్డలోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. ఎర్రగడ్డలు కొద్దిసేపు ఫ్రై అయ్యాక ముందుగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిసేపు కదుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పోపు కాస్త చల్లారాక ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకుని కలుపుకోవాలి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా పెసరపప్పుతో రెసిపీ రెడీ అయిపోయింది. పెసరపప్పు ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని తినడమే, టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. చూసారు కదండి, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.